దానికి గార్లెండింగ్ యాక్టివిటీ ఒకటి కండక్ట్ చేస్తూ దాంట్లో అలాగే మీకు ఒక సోషల్ జస్టిస్ బోర్డు సార్ దీనిలో ఈ స్టాచ్యూ గురించి మనం డిస్కస్ చేస్తూ సోషల్ జస్టిస్ సార్ మీద డిస్కషన్స్ జరిగి మన గవర్నమెంట్ బ్రహ్మాండంగా జరగాలి అనే ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఈ ద్వారా మీ అందరికీ కూడా దిశ నిర్దేశించేందుకు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం ఇందులో మొదటిది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే ఒకటో తారీఖు నుంచి ఈ ప్రోగ్రాము మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచుతూ ఈ రైతే మనం ఎన్ని ఒకటో తారీఖున స్టార్ట్ అవుతుంది ఎనిమిదో తారీఖు దాకా ఈ కార్యక్రమం జరుగుతుంది మనం రాకమునుపు బిఫోర్ టూ థౌజండ్ నైన్టీన్ మన ప్రభుత్వం రాకను ఎన్నికలకు ఎన్ని నెలల ముందు వరకు అంటే అంటే ఫిబ్రవరి దాకా కూడా చూసుకుంటే రెండు నెలల ముందు దాకా కూడా చూసుకుంటే పెన్షన్ కేవలం థౌసండ్ రూపీస్ ఇచ్చే పరిస్థితి నుంచి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని వెంటనే రెండు వేల రెండు వందల యాభై రూపాయలకు పెంచి దాని తర్వాత ఇప్పుడు మూడు వేల రూపాయల దాకా తీసుకొచ్చిన పరిస్థితి మనం అధికారంలోకి లేక రాకము అమౌంట్ నెలకు నాలుగు వందల కోట్ల రూపాయలు యావరేజ్ గా వస్తా ఉన్న పరిస్థితి ఉంటే ఈ రోజు నెల సచివాలయం ఒక ఫోటో ఫ్రేమ్ ఫోటోస్ మేము సబ్మిట్ మెయిల్ చేయడం జరుగుతుంది మన ఐదు సంవత్సరాల పని ప్రభుత్వ పరిపాలనలో ఏ రకంగా సోషల్ జస్టిస్ పెద్ద పెద్దపీట వేస్తూ ఏ రకంగా మనం సోషల్ జస్టిస్ ప్రమోట్ చేస్తూ అడుగులు వేయగలిగాము ఏమేమి